Hello అండి, welcome back to our channel colours of life. ఇక ఈ రోజు అయితే మనం సఖి సికింద్రాబాద్ బ్రాంచ్ లో అయితే ఉన్నాము. చాలా రోజులు అయిపోయిందండి ఇక్కడికి వచ్చేసి, అండ్ సురేష్ గారిని చూసి కూడా. సో వచ్చేసారు. ఎలా ఉన్నారండి?
బాగున్నా మేడం.
సో సికింద్రాబాద్ స్టోర్ నుంచి వీడియో తీసైతే నిజంగానే చాలా గ్యాప్ వచ్చింది.
చాలా చాలా
గ్యాప్ వచ్చిందా? మీరు గ్యాప్ తీసుకున్నారా?
మీ నుంచి గ్యాప్ వచ్చిందనమాట, అంతే.
మా రోజు మేము కూకట్పల్లి.
మేము ఎప్పుడు రెడీగానే ఉన్నాం. అందులో కలెక్షన్ కూడా చూసారంటే మంచి వేడివేడిగా టైప్లో లాగా స్టాక్ కూడా కొత్త స్టాక్ చూసారు కదా, మీ ముందే ఓపెన్ చేసిన పార్సల్స్ కూడా.
ఓకే, అవునవును. సో అన్ని ఆ ఫెస్టివల్ కోసం తెప్పించినట్టున్నారు కదా.
జనరల్గా సికింద్రాబాద్ స్టోర్ ఓపెన్ చేసినప్పుడు హోల్సేల్ స్టోర్ అని చెప్పిన టైప్లో ఓపెన్ చేసాం మేడం.
అవును.
మనది ఇక్కడ సికింద్రాబాద్లో టూ బ్రాంచెస్ ఉంటాయి. ఒకటి స్టార్టింగ్ ఎంట్రన్స్ చిన్న బ్రాంచ్ ఉంది కదా, అక్కడ వచ్చేసరికి స్టార్టింగ్ ఫోర్ హండ్రెడ్ దగ్గర నుంచి Up to ten thousand వరకు ఉంటాయి.
okay.
సఖీ ఇన్సైడ్ ఉంటుంది తెలుసు కదండి. ప్యాట్నీ సెంటర్లో మనకి హెడ్ పోస్ట్ ఆపోజిట్ ఇన్సైడ్లో ఉంటుంది అనమాట.
ఓకే.
ఇన్సైడ్ స్టోర్లో ఉన్న కలెక్షన్ అంతా కూడా ఏంటంటే మనకి స్టార్టింగ్ సిక్స్ హండ్రెడ్ దగ్గర నుంచి స్టార్టింగ్ సిక్స్ హండ్రెడ్ దగ్గర నుంచి అప్ టు టూ ల్యాక్ వరకు ఉంటాయి అనమాట హోల్సేల్ ప్రైజెస్లో.
ఓకే.
గిఫ్టింగ్ పర్పస్ శారీస్ ఉన్న వాళ్ళకి సఖీ అని తెలుసు కదా, క్వాలిటీతో పాటు క్వాంటిటీ కూడా ఇస్తామని చెప్పాను.
Yeah
మీరు ఎందులో చూసినా కూడా number of quality, number of choice ఉంటాయి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోకి వెళ్ళిపోతాం.
yeah వెళ్దాం. ఫస్ట్ వన్ చూద్దాం. ఎలాంటి శారీ అండి ఇది?
ఇవన్నీ కూడా కాటన్స్లో మేడం, పేపర్ కాటన్స్ వస్తాయి.
ఓకే,
ఇవన్నీ కూడా మనకి ఫోర్ నైంటీ ఫైవ్లో four ninety five four ninety ఫైవ్లో సఖీ తెలుసు కదండి, క్వాలిటీతో పాటు క్వాంటిటీ కూడా ఇస్తుందని చెప్పని.
four ninety five. ఓకే.
ఇవన్నీ కూడా పేపర్ కాటన్స్ కాన్సెప్ట్లో వస్తాయండి. మంచి కొత్త స్టాక్.
అసలు డిజైన్స్
ఎందుకంటే సికింద్రాబాద్లో ఉన్నాము స్టోరు, ప్లస్ that ఏంటంటే ఏదైతే ఇప్పుడు క్రిస్మస్కి గిఫ్టింగ్ పర్పస్ ఎక్కువ అండి. న్యూ ఇయర్ ఫస్ట్కి క్రిస్మస్కి ఇచ్చే చీర వాళ్ళు కట్టుకునే టైప్లో ఉండాలి, క్వాలిటీతో ఉండాలన్నమాట.
అవును,
నెక్స్ట్ క్రిస్మస్ వచ్చిందా కూడా చీర పాడవకూడదు. కాటన్ చీర ఇచ్చాం కదా అలా ఇబ్బంది లేకుండా క్వాలిటీతో పాటు క్వాంటిటీ కూడా ఇస్తుంది తెలుసు కదండి.
ఇది బాగుంది.
ఊరా హటో అమ్మా నయా నయా మోడల్ లేకే.
ఏంటో ఈరోజు సగం తెలుగు సగం హిందీ.
ఇది ఏమైందంటే ఒక టెన్ డేస్ సూరత్లో ఉండి సూరత్, కలకత్తా, కోయంబత్తూరు మూడు తిరగడం వల్ల హిందీలోనే ఎక్కువ వచ్చేస్తుంది మనం.
అదే అలవాటు అయిపోయిందా? ఆహా, కోయంబత్తూర్ వెళ్తే తమిళ్ వస్తుందా?
తమిళ్ వచ్చేస్తుంది.
అయితే మీరు అన్ని లాంగ్వేజెస్ లో పర్ఫెక్ట్ అనమాట.
தமிழ் ஓரளவுக்கு பேசலாம் மேடம். தமிழ் எல்லாமே
ఒకసారి మాట్లాడండి ఇప్పుడు తమిళ్.
தமிழா எதுக்கு மேடம் எனக்கு எல்லா லாங்குவேஜ் என்னோட பேசுறதுக்கு நீங்க ரெடியா இருக்கீங்களா?
తమిళ్. అమ్మో, என்னோட పేసు అంటే ఇది బాగుంది అనడానికి ఏమంటారు?
நல்லா இருக்குது, ரொம்ப நல்லா இருக்குது.
నల్లా இருக்குது, రొంబ నల్లా இருக்குது.
பேட்னி சென்டர்ல நிறைய பேர் இருக்கிறார் மேடம். சிகிந்திராபாடு, மாரடிப்பள்ளி, பத்மாநகர் நம்ம தமிழியன்ஸ் நிறைய பேர் இருக்கிறாருங்க. இருக்கிற ஆளுக்கு எல்லாருக்குமே தெரியும் சகிலோ இந்த மாதிரி கலெக்ஷன்ஸ் டிஃப்ரெண்டா புது கலெக்ஷன் நிறைய இருக்குதுன்னு. இந்த வீடியோவோட இன்னும் அதிகமாக வராரு.
పాతుడు
ఓ ఓ అనాలి ఇప్పుడు నేను, ఎందుకంటే ఆ తమిళ్ నల్లారికం రొంబ ఇలాంటివి తప్ప ఇంకేం తెలియదు కాబట్టి.
ఎందుకు మేడం?
అంటే సికింద్రాబాద్ లో తమిళియన్స్ ఉన్నారు మీరు చెప్పింది?
అవునండి, సికింద్రాబాద్లో తమిళియన్స్ మెజారిటీ తమిళియన్స్ ఉన్నారు.
మెజారిటీ అవునా?
అవునండి.
నాకైతే ఫస్ట్ టైం ఇప్పుడు సికింద్రాబాద్ లో తమిళియన్స్ మెజారిటీ పీపుల్ ఉన్నారు అని చెప్పి.
మీరు లేదు మేడం, మారేడుపల్లి మారేడుపల్లి మీకు పద్మనాభ నగరు ఎక్కువ ఉన్నారన్నమాట.
ఓ సో ఇంకేంటి మీకు ప్రాబ్లం లేదండి, మీరు వస్తే తమిళ్లో కూడా మాట్లాడే.
స్టోర్లో మనకి ఒక ఐదారుగురు ఉన్నారు తమిళియన్ తమిళియన్ పర్సన్స్ అనమాట.
అవునా? ఓకే.
అన్నీ కూడా చూసారంటే printeds just four ninety five లోనే పేపర్ సిల్క్ దూపియానా ఎలా అయితే వస్తాయో ఆ కాన్సెప్ట్ లో ఉంటాయి అనమాట. ప్రింట్లు కూడా చూడండి, ఎవరైతే ప్యూర్ సిల్క్ ప్రింట్స్ కడుతూ ఉంటారో వాళ్ళకి బెస్ట్ ఆప్షన్ అని చెప్పొచ్చు.
నిజంగా.
ఇంత డిఫరెంట్ ప్రింట్స్ ఇస్తూ కూడా జస్ట్ ఫోర్ నైన్టీ ఫైవ్ లో ఉంది. టూ శారీస్ తీసుకుంటే with in India free shipping, single sari మనకి ఫ్రీ షిప్పింగ్ అడగొద్దండి.
okay ఓకే
షిప్పింగ్ వరకు బాక్స్ ఫ్రీగా ఇద్దాం, ప్యాకింగ్ ఫ్రీగా చేసిద్దాం.
ఓకే.
షిప్పింగ్ ఛార్జ్ మటుకు మీరు పే చేయాలండి.
సో విన్నారు కదా, ఇందులో ఏవైనా టూ శారీస్ తీసుకుంటే మీకు ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుంది.
అసలు స్టోర్కి వచ్చారనుకోండి ఇలాంటి కలెక్షన్ నెంబర్ ఆఫ్ అనమాట. అంటే ఫోర్ ఫైవ్ హండ్రెడ్లో కూడా మంచి చీర మంచి చీర ఇవ్వచ్చు.
మంచి చీరలు తీసుకోవచ్చు.
మనం ఇచ్చినా కానీ వాళ్ళు నెక్స్ట్ ఇయర్ వరకు కూడా కట్టిన చీర పాడవదు అనమాట. ఇలాంటి కలెక్షన్స్ ఎన్నో ఉన్నాయండి.
యా, వేల కొలది ఉన్నాయి. అండ్ నెక్స్ట్ ఏం చూపించబోతున్నారు ఇప్పుడు?
Next Dola silk madam,
Okay, so next ఏం చూపిస్తున్నారు?
సిక్స్ నైన్టీ ఫైవ్లో Dola silk madam.
Six ninety five rupees లో డోలా సిల్క్.
Border కూడా చూసానండి మనకి, ఇది ఫోల్డింగ్ బోర్డర్ కాదండి, మంచి జరీ వస్తుంది అనమాట. జనరల్గా ఇందులో ఏంటంటే ఈ రేట్లో వచ్చేసరికి సిక్స్ మీటరే వస్తుంది, కానీ మనం సిక్స్ థర్టీ కట్ వస్తుంది ఇక్కచ్చిగా. బ్లౌజ్ కూడా చూసామంటే ఇలా చక్కగా గోల్డెన్ బ్లౌజ్ వస్తుంది అనమాట. హ్యాండ్స్ కూడా బార్డర్ వస్తుంది.
ఓకే.
సిక్స్ నైన్టీ ఫైవ్లో బెస్ట్ ఆప్షన్ అండి. అంటే
అంటే ఎవరికైనా గిఫ్టింగ్ ఇవ్వాలన్నా లేదంటే ఆఫీస్ వేర్ అట్లా యూజ్ చేసుకోవాలన్నా కూడా బాగుంటాయి.
అసలు ఇంట్లో కూడా సరదా కట్టేసుకోవచ్చు అండి.
ఇంట్లో కూడా సరదాగా కట్టేసుకోవచ్చు అంటారా?
ఎందుకంటే మనం చెప్తే కానీ తెలియాలి సిక్స్ నైన్టీ ఫైవ్ రూపీస్ అని.
నిజమే, ఆ మాట అయితే నిజం.
ఎందుకంటే ప్రింట్ కూడా చూసారంటే ఎక్స్క్లూజివ్గా ప్రింట్స్ దేనికదే హైలైట్ ప్రింట్స్ అనమాట. తెలుసు కదా సఖీ క్వాలిటీతో పాటు క్వాంటిటీ కూడా మెయింటైన్ చేసిందని. సిక్స్ నైన్టీ ఫైవ్లో వీడియోలో కొన్ని మాత్రమే చూపిస్తున్నాం, స్టోర్కి వచ్చారంటే ఇంకా నెంబర్ ఆఫ్ చూసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ చూసామంటే డోలా సిల్క్ అభి అభి ఆయా మేడం స్టాక్ भी नया नया कलेक्शंस आप माल लेके आए तो आप ही बोलता, क्योंकि दिन में तीन तीन चार वीडियो बता तो ना आपको भी मालूम होता।
నయా నయా మోడల్స్, నయా నయా కలెక్షన్స్. యా, సో ఇది డోలా సిల్క్
ये हाँ, ये पूरा सेवन फोर्टी फाइव में
సెవెన్ ఫార్టీ ఫైవ్ రూపీస్ అండి.
डोला सिल्क में
సో ఈరోజు అయితే ఫుల్ జోష్ ఉన్నారు. అంటే అటు సూరత్ వచ్చేస్తుంది, ఇటు కోయంబత్తూర్, తమిళ్ అండ్ తెలుగు అయితే కామనే డిఫరెంట్.
కలెక్షన్స్ దేనికి దానికి డిఫరెంట్గా ఉన్నాయండి.
అండ్ వీటిలో కూడా షిప్పింగ్ గురించి చెప్పండి ఇప్పుడు.
ఏదైనా థౌజండ్ రూపీస్ కనుక అయితే with in India free shipping.
Okay, So అట్లా అనమాట. థౌజండ్ రూపీస్ పైగా ఉంటే మీకు ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. ఇప్పుడు ఇందులో అయితే థౌజండ్ బిలో కాబట్టి టూ సారీస్ అట్లా తీసుకుంటే మనకి
ఇవన్నీ కూడా సెవెన్ ఫార్టీ అండి. అసలు వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయక్కర్లేదు, బెస్ట్ ప్రైస్. ఇప్పుడు ఈ కలెక్షన్ అంతా కూడా సెవెన్ ఫార్టీ ఫైవ్ లో అనమాట.
సెవెన్ ఫార్టీ ఫైవ్ రూపీస్.
Border కూడా చిప్ వర్క్ వచ్చి సిక్స్ థర్టీ కట్ వస్తాయి.
సూరత్ శారీస్ తీసుకున్నప్పుడు అడగండి అది సిక్స్ మీటర్ సిక్స్ థర్టీ అని, ఎందుకంటే ఫ్రీస్కి రావట్లేదు మేడం. కొన్ని కొన్ని స్టోర్లో ఏంటంటే
అవునండి, చాలా మంది నుంచి అయితే అట్లా కంప్లైంట్ ఉంటది. సిక్స్ మీటర్సే ఉంది, బ్లౌజ్ సరిపోదు అంటే ఇంకా చీర మట్టుకే కదా అట్లా.
సఖీ ఇది చూసామంటే మనకి డోలా సిల్క్ లో ఫ్లో ఫ్లోరల్ ప్రింట్ కాన్సెప్ట్ లో వస్తాయి అనమాట. ఇవన్నీ కూడా మనకి లెవెన్ నైన్టీ ఫైవ్ లో వస్తాయి madam.
Eleven ninety five rupees.
ఇలా గ్యాప్ బార్డర్ కాన్సెప్ట్ లో
బాగుందండి ఇది, సాఫ్ట్ గా ఉంది, బార్డర్ కూడా చాలా బాగుంది.
డిఫరెంట్ డిఫరెంట్ గా
మల్టీ కలర్.
వీడియో రిలీజ్ అయినాక స్క్రీన్ షాట్ తీసి పెట్టారనుకోండి, within ten to fifteen minutes లేదా వన్ అవర్ వరకు అండి. స్టోర్కి వస్తే ఇందులో సిమిలర్ ప్యాటర్న్స్ ఇవ్వగలుగుతాము, చాయిస్ మెయింటైన్ చేస్తాం.
ఓకే ఓకే అంటే సేమ్ డిజైన్ కావాలంటే ఇంకా ఆన్లైన్ ఫాస్ట్ గా బుక్ అయిపోతాయి కదా, డిజైన్స్ మట్టుకి చాలా ఉంటాయి.
అది అంటే బ్లాక్ హైలైట్ కలర్ కదా మేడం, అందుకే ఒక త్రీ కూడా ఉన్నాయి.
చూపిస్తారా?
బ్లాక్ అండ్ రెడ్ చాలా బాగుంటుందండి శారీ. ఇంట్లో ఎన్ని శారీస్ ఉన్నా కూడా ఎవర్ గ్రీన్ కాన్సెప్ట్ అనమాట.
అవునండి,
ప్రింట్ కూడా బాగుంది.
ప్రింట్స్ బాగున్నాయి.
లెవెన్ నైంటీ ఫైవ్కి అసలు బార్డర్ జరీ కూడా చూసామంటే కాపర్ కాన్సెప్ట్లో వస్తుంది. మిడిల్ అంతా కూడా ఫ్లోరల్ కాన్సెప్ట్.
కూడా డిఫరెంట్ గా ఇచ్చారు కొంచెం కొంచెం. ఏంటి కొత్తదనం ఎప్పుడు మారు పేరు మన సఖీకి, అదే సృష్టిస్తుందండి.
సఖీ ట్రెండ్ ఫాలో అవుదండి, ట్రెండ్ సెట్ చేసిద్ది. అంటే మనం కాపీ క్యాట్స్ కాదు, క్రియేటర్స్. ఎయిట్ ఫార్టీ ఫైవ్లో చూసామంటే
ఈరోజు మరీ క్రియేటివిటీ ఎక్కువైంది అంతే.
అంతేనంటారా? వేవ్స్ కాన్సెప్ట్లో ఎయిట్ ఫార్టీ ఫైవ్లో డోలా సిల్క్ కాన్సెప్ట్ అనమాట.
ఓకే
మీరు డోలా సిల్క్లోనే చూసారంటే స్టార్టింగ్ స్టోర్లో ఫోర్ నైంటీ ఫైవ్ దగ్గర నుంచి up to three thousand four thousand వరకు ఉన్నాయండి.
ఓకే, అంటే ఎన్ని మోడల్స్ వచ్చాయో అన్ని ఉన్నాయి మన దగ్గర.
అన్నీ ఉన్నాయి. ఇవన్నీ కూడా eight forty five eight forty ఫైవ్లో డిజైన్స్ కలర్స్ కాంబినేషన్స్ కూడా చూసామంటే దేనికదే హైలైట్ అనమాట.
ఇప్పుడు వీటి కాస్ట్ ఎంత అన్నారు? Eight forty five rupees. అసలు డిజైన్స్ మాత్రం చాలా బాగున్నాయి ఇవి. చూడండి, మీరు ఏం లేదు, నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోవటమే.
ఇవన్నీ కూడా వీడియోని ఎక్కడ స్కిప్ చేయక్కర్లేదండి, ఫాస్ట్ ఫార్వర్డ్లో చూపిస్తున్నాము. అసలు వీడియోని మీరు స్కిప్ చేయక్కర్లేదు. నెక్స్ట్ చూసామంటే థౌజండ్ ఫార్టీ ఫైవ్లో ఫ్లోరల్ ప్రింట్ అండి.
థౌజండ్ ఫార్టీ ఫైవ్ రూపీస్లో చూపిస్తున్నారు ఇప్పుడు. మొత్తం ఫ్లోరల్ డిజైన్స్ లో వచ్చేసాయి, చూద్దాం.
ఫ్లోరల్ కూడా చూసామంటే మనకి ఇలా బోర్డర్ కూడా చూసామంటే సింపుల్ జరీ బోర్డర్ వస్తుంది. మెటీరియల్ కూడా చాలా నీట్గా ఉందండి. అసలు మెయిన్నెస్ ఈజీ,
ఇదేంటంటే సింగిల్ స్టెప్ వేసుకున్నా కూడా బాగుందండి, అసలు లేదు, బాగుంది, నీట్ గా ఉంది.
ట్రాన్స్పరెంట్ ఉండదు. మీకు బ్లౌజ్ కూడా చూసామంటే అలా మనకి ప్లెయిన్ వచ్చి ప్రింటెడ్ బ్లౌజ్ అనమాట.
ఇదండి బ్లౌజ్, ఇది
జనరల్గా ఈ రేంజ్లో శారీస్కి బ్లౌజెస్ యూజ్ అవ్వవు, స్టిచ్చింగ్ ఛార్జ్ వేస్ట్ అనుకుంటారు. కానీ మీరు సఖీలో తీసుకున్న బ్లౌజు ధారాళంగా కుట్టించుకోవచ్చు, ప్రాబ్లం రాదు. ఇందులో కూడా తెలుసు కదండి సఖీ క్వాలిటీతో పాటు క్వాంటిటీ కూడా
కలర్స్ quantity
ఇస్తుంది. ప్రైజెస్ చూసామంటే హోల్సేల్ ప్రైజెస్లో ఇవన్నీ కూడా జస్ట్ థౌజండ్ ఫార్టీ ఫైవ్లో.
థౌజండ్ ఫార్టీ ఫైవ్ రూపీస్లో చూసారు కదా.
కామెంటర్స్కి బెస్ట్ ఆప్షన్ ఇస్తున్నామండి. ఎవరైనా కామెంట్ చేద్దాం అనుకున్న వాళ్ళు చెయ్యొచ్చు. జిల్మిల్ జార్జెట్ లాస్ట్ టైం ఇచ్చాం మనం.
అవును,
వీడియో పెట్టిన వన్ టు టూ అవర్స్లో అయిపోయింది. అందులో కలెక్షన్ కూడా వస్తుందండి మళ్ళీ.
మళ్ళీ
ఇప్పుడు జిల్మిన్ మనం లాస్ట్ టైం ఇచ్చింది జిల్మిన్ జార్జెట్లో వీవింగ్ జార్జెట్ ఇచ్చాం. ఇదేంటంటే జిల్మిన్ జార్జెట్లో ఫ్లోరల్ అనమాట. మెయిన్ ఆ ఫ్యాబ్రిక్ ఏంటంటే మెయిన్ ఈజీ కోసం తీసుకున్నానండి. ఇది కూడా అంతే, అసలు ఎంత కంఫర్ట్ ఉంటుందంటే అసలు డైలీ వేర్ కట్టి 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 మీకు ఇసుకోవడం తప్పితే ఎన్నాళ్ళన్నా కూడా చీర చలనం ఉండదు.
బాగుందండి చాలా. దీనికి అవును అంతే, మనం బోరు కొట్టి పక్కన పెట్టాలి తప్పితే ఇంకేం లేదు.
అది జస్ట్ ట్వెల్వ్ ఫార్టీ ఫైవ్లో twelve ninety five twelve ninety five twelve ninety ఫైవ్లో బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది అనమాట.
Twelve four twelve ninety five అంట. blouse కాంట్రాస్టా?
With in India free షిప్పింగ్తో
okay, చెప్పాను కదా థౌజండ్ పైగా అయితే మనకి ఫ్రీ షిప్పింగ్ అంతే కదండి.
twelve ninety ఫైవ్లో విత్ ఇన్ ఇండియా. అది పళ్ళు ఇలా వస్తుంది అనమాట. వీటిలో కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి.
కలర్స్ బాగున్నాయి, డిజైన్ కూడా మారినట్టుంది కదండి ఇది.
అంటే స్టోర్లో మ్యాక్సిమం డిజైన్స్ ఒక టూ త్రీ డిజైన్స్ మారుతూ ఉంటాయండి స్టోర్లో.
సాఫ్ట్ గా బాగుందండి చీర కూడా చాలా బాగుంది.
నెక్స్ట్ ఈ వెరైటీ చూసామండి మేడం, వితౌట్ బార్డర్ కాన్సెప్ట్ అనమాట. ఇంట్లో కూడా జరీ బార్డర్ ఎందుకు సురేష్ అని అడుగుతుంది అనమాట. జరీ బార్డర్ కట్టలేని వాళ్ళకి ఇలా వితౌట్ బార్డర్ కాన్సెప్ట్ లో శారీ అంతా కూడా ప్రింట్ వస్తుంది అనమాట. ఇది జూట్ మిక్స్ కాన్సెప్ట్ వస్తుంది, బట్ ఇది కూడా జిల్మిల్లోనే వస్తుంది.
ఓకే, ఇలా
ఇదంతా కూడా ఫ్యాక్టరీ విజయ్ ఫ్యాక్టరీ ప్రొడక్షన్ అనమాట మనకి. కలకత్తా బేస్ లో తయారవుతుంది అది.
ఓకే, బ్లౌజ్ కాంట్రాస్ట్ ఇట్లా ఇచ్చారు.
నైన్ ఫార్టీ ఫైవ్ లో
విజయ్ ఫ్యాక్టరీ అండి.
అవునండి. మ్యానుఫ్యాక్చర్ బాగుంటుంది. ఇప్పుడు విశాలు లక్ష్మీపతి ఎలాగో ఇప్పుడు నెక్స్ట్ అంటే పేరు వాళ్ళు రాలేదు బయటికి, మంచి టాలెంట్ ఉందండి.
ఆహాహా. అంటే ఇది నార్త్ ఇండియా బేసేనా?
ఫ్యాబ్రిక్ బాగుంటుంది. నార్త్ ఇండియన్ బేస్ ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది.
ఓకే, సఖియా సఖీ ఫ్యాక్టరీ అంటే మీ సఖియే కదా?
మా సఖీ కాదండి,
అంతే కదండి, ఇది వేరేనేమా?
వేరేనేమండి ఇది. మాది Sakhi the house of Kanchi Weaves. Sakhi hit అయిందని చెప్పని ఆన్లైన్లో కూడా సఖీ అని పెడుతున్నారండి.
అవునా?
పేర్లు చూసి మోసపోవద్దండి, నామాలు ఎన్నున్నా కానీ నామకరణం ఒకటే ఉంటుంది తెలుసు కదా. Sakhi the house of Kanchi Weaves tag line ఉంటేనే మందండి అది.
మనది అన్నట్టు.
సఖీ ఫ్యాషన్స్ అని, సఖీ ఆన్లైన్ అని నెంబర్ ఆఫ్ స్టోర్స్ హైదరాబాద్లో ఉన్నాయి.
చాలా ఉన్నాయండి, చాలా ఉన్నాయి.
సఖీ మ్యాచింగ్, సఖీ బోటిక్ అని.
అవునండి, ఇది కాస్ట్ అడగడం మర్చిపోయాను నేను ఇందాక.
నైన్ ఫార్టీ ఫైవ్లో వితౌట్ బార్డర్స్ అన్నీ కూడా.
ఇవి ఈ నైన్ ఫార్టీ ఫైవ్.
అసలు కలర్స్ కూడా చూసారంటే మంచి రత్నావళి కలరు, మంచి గ్రీన్, పర్పుల్, మెహందీ కలర్, ఆనంద బ్లూ, అలా డిఫరెంట్
ఇప్పుడు ఇది ఇక్కత్ ప్యాటర్న్ ఇది ఉంది కదండి ఈ చీర
ఇక్కత్ ప్యాటర్న్ వచ్చిన కాన్సెప్ట్ వచ్చేసరికి ఇది సఖీ కాదు madam, Shashi.
Shashi.
Nine forty five madam.
ఎందుకంటే నేను సఖీలో ఉన్నా కదా, నాకు అన్ని అట్లనే కనబడుతున్నాయి.
సఖీలో ఇవాళ చూసిన శారీస్ కలెక్షన్కి నెక్స్ట్ చూసామంటే మనకి జస్ట్ ప్రైస్ ఎంత ఉండొచ్చు మేడం?
ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ అనుకుంటున్నా. ఎక్కువ తక్కువ?
తప్పులేదు మేడం, ఎందుకంటే బోర్డర్ పైథానీ వచ్చి పళ్ళు పైథానీ వచ్చి సఖీలో కార్తీక మాసం సేల్లు, ఆషాఢం సేల్లు ఈ రోజు నుంచి ఈ రోజు డిస్కౌంట్లు ఉండవండి. ట్యాగ్ ప్రైజే ఆఫర్ ప్రైస్ ఉంటుంది.
Okay,
just five ninety ఫైవ్లో
ఫైవ్ నైంటీ ఫైవ్.
ఫైవ్ నైంటీ ఫైవ్లో ప్రింట్ కూడా చూసామంటే
రెండు సార్లు ఇట్లా ఫేస్ ఇట్లా టర్న్ చేసుకున్నట్టు వేయచ్చు ఇప్పుడు క్లిప్స్ అని అట్లా.
అది మీరు అసలు మెటీరియల్ కూడా చూసామంటే చాలా చాలా అంటే కంఫర్ట్.
బ్లౌజ్ కూడా చూసేయండి ఇట్లా ఒక్క చీర దాన్ని. ఈ ఎపిసోడ్కి ఇవి హిట్ అండి. ఇంకా నేను ఫిఫ్టీన్ హండ్రెడ్ అంటే మీరు మరీ five hundred, five ninety five.
అంతేనంటారా? అంటే Five ninety five
Super ఉన్నాయి అసలు.
సఖీలో అందరికీ అందుబాటులో ఉండాలండి. అందులో that gifting ఇచ్చే వాళ్ళకి వాళ్ళకి బర్డెన్ అవ్వకూడదు. ఇప్పుడు వాళ్ళు గిఫ్ట్ ఇస్తున్నారు, వాళ్ళు డబ్బులు ఖర్చు పెడుతున్నారు, కానీ మా వంతు కృషి ఏం చేస్తున్నాం అంటే బెస్ట్ ప్రైస్ సర్వీస్ ఇస్తున్నాం. మాది కూడా కొంత ఎంత
అంటే ఇద్దరిని మీరు ఆనందింపజేస్తున్నారు.
ఆనందం చేసినట్టు ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకి బడ్జెట్ ఫ్రెండ్లీలో ఇచ్చినట్టు ఉంటుంది, బర్డెన్ అవ్వదు.
బర్డెన్ అవ్వద్దు, తీసుకున్న వాళ్ళకి కూడా హ్యాపీగా కట్టుకోవాలి. అబ్బా మంచి చీర ఇచ్చారు వీళ్ళు అన్న ఫీల్ ఉండాలి.
నెక్స్ట్ చూసామంటే మైసూర్ క్రేప్ కాన్సెప్ట్ లో వస్తుంది. బోర్డర్ కూడా చూసామంటే సింపుల్ కడ్డీ బోర్డర్ వస్తుంది అనమాట. ఇది ఫోర్టీన్ ఫార్టీ ఫైవ్ లో madam, with in India free shipping తో వస్తుంది.
Okay.
మెటీరియల్ కూడా చూసామంటే చాలా కంఫర్ట్ ఉంటాయి. ప్రింట్లు కూడా చూసామంటే ఎప్పుడు వచ్చే మ్యాంగోలు ఫ్లవర్స్ అలా కాకుండా సంథింగ్ డిఫరెంట్ గా
బ్లౌజ్ ఇది చిన్నగా ఒక ఫ్లవర్ డిజైన్ ఇచ్చారు, బాగుందండి.
అది కలర్స్ కాన్సెప్ట్ అనమాట.
ఇది కూడా ఎంత కావాలని కట్టుకున్నా నో ప్రాబ్లం. ఆ శారీ క్లాత్ అట్లానే బాగుంటది. నెక్స్ట్
సేమ్ ఇప్పుడు ఇది ఇది హైలైట్ మేడం. జనరల్ గా డిజిటల్ ప్రింట్ ఏంటంటే ఇప్పుడు డిజిటల్ ప్రింట్ నడుస్తుంది, కానీ ఇది టిష్యూలో డిజిటల్ ప్రింట్ అనమాట.
టిష్యూలో డిజిటల్ ప్రింట్.
అసలు లైట్ వెయిట్ వస్తుంది, చాలా డిఫరెంట్గా ఉంటుంది. బ్లౌజ్ చూసామంటే శారీకి బ్లౌజ్ హైలైట్ అండి.
ఓకే, సెపరేట్గా ఇచ్చారా?
మీరు సపరేట్గా ఈ ఒక్క బ్లౌజ్ తీసుకోవాలంటే ఇది మీటర్ వస్తుందండి పక్కాగా. శారీ పన్న పెద్ద పన్న పెద్ద బ్లౌజ్ అనమాట. బ్లౌజ్ కూడా చూడండి, మల్టీపర్పస్ సీక్వెన్స్ కూడా వచ్చింది.
సీక్వెన్స్ కూడా.
Only blouse cost four ninety five rupees ఉందండి. అది హోల్సేల్ మ్యాచింగ్ స్టోర్స్ అయితే. రిటైల్ మ్యాచింగ్ స్టోర్లో అయితే సెవెన్ నైన్టీ ఫైవ్ వరకు ఉంది.
ఓకే,
కానీ శారీతో బ్లౌజ్ ఫ్రీగా ఇస్తున్నాం జస్ట్ థౌజండ్ నైన్టీ ఫైవ్లో.
thousand ninety five rupees. And పళ్ళుకి కూడా
Thousand forty five thousand forty ఫైవ్లో with in India free షిప్పింగ్తో.
free shipping thousand forty five రూపీస్లో వస్తాయి.
అది
అండ్ ఇక్కడ మనకి టజల్స్ కూడా ఇచ్చారు. ఇక్కడ చూడండి పళ్ళు వైపు, ఇంకా పనక్కర్లేదు మనకి ఇంకా.
ఇలాంటి కలెక్షన్ నెంబర్ ఆఫ్ ఉన్నాయండి. స్టోర్కి వచ్చారంటే
ఇది కూడా బాగుందండి. ఇది ఒకసారి ఓపెన్ చేస్తారా? సేమ్ ప్రైస్ అండి ఇది.
రెయిన్బో
రెయిన్బో, రెయిన్బో వచ్చేసింది మన సఖి.
అది బ్లౌజ్ కూడా చూసామంటే మంచి క్యాట్లాగ్ బ్లౌజ్, ఫ్రంట్ బ్యాక్ వస్తుంది.
ఓకే, మొత్తం వీవింగ్
that colour ఇప్పుడు ఫ్యాషన్ అప్డేట్ కలరు, అది సఖీ ట్రెండ్ ఫాలో అవుతుంది కదా ఆ కాన్సెప్ట్లో అనమాట.
ఇప్పుడు ప్రజెంట్ రన్నింగ్ కదా. అవునండి, చూడండి
నెక్స్ట్ చూసామంటే కోటాలో థౌజండ్ ఫార్టీ ఫైవ్లో ఇది వచ్చేసరికి thousand three forty five madam.
సేమ్ ప్రైస్ అండి ఇప్పుడు ఇది థౌజండ్ ఫార్టీ ఫైవ్
Zari border వచ్చింది కదా, ఇది ఒక్క ఇది ఒక్కటే expensive thirteen ninety five.
అంటే థర్టీన్ ఫార్టీ ఫైవ్, thirteen ninety five అండి.
ఇది ఒక్క పీసే థర్టీన్ నైంటీ ఫైవ్ అండి.
ఇప్పుడు ఒక్క నిమిషం, ఇందులో కలర్స్ ఉంటాయా లేదంటే సింగిల్ అండి ఇప్పుడు ఇది?
కలర్స్ ఉన్నాయండి, కలర్స్ ఉన్నాయి.
ఓకే,
నెక్స్ట్ ఇది చూసామంటే థౌజండ్ ఫార్టీ ఫైవ్లోనే బెనారసీ బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా ప్రింట్స్ ఇలా వస్తాయి.
చాలా బాగుంది ఇది కూడా చూడండి ఇట్లా థౌజండ్ ఫార్టీ ఫైవ్లోనే
అది బాగుందండి, అది బాగుందంటే మరి ఇది
ఇది ఇంకా బాగుంది.
ఇలా బ్లౌజెస్ క్రియేషన్ కూడా దేనికి దానికి హైలైట్ కలర్స్ అనమాట.
ఓకే, ఇలా
ఎక్కువ చర్చెస్కి ఈ పాస్టర్స్ వైఫ్స్ కానీ ఫాస్టర్లకు కానీ గిఫ్టింగ్ పర్పస్ జనరల్గా కాటన్స్ అందరూ మెయింటైన్ చేస్తుంటారు. ఇది వచ్చేసరికి లెనిన్ బేస్లో వస్తుంది. జనరల్గా లెనిన్ అంటే కా మనకి ఎక్స్పెన్సివ్ అని ఫీల్ అవుతుంది అనమాట.
అవునవును.
కానీ ఇది బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తుంది. Just fifteen forty five
Fifteen forty five, fifteen ninety five
fifteen ninety five madam. Fifteen ninety ఫైవ్లో fifteen ninety ఫైవ్లో గంగా జమున కాన్సెప్ట్ వస్తుంది.
border.
Body అంతా కూడా ఫ్లోరల్ ప్రింట్లో మనకి మెటీరియల్ కూడా లెనిన్ బేస్లో వస్తుంది అనమాట. వీటిలో కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి. దేనికదే హైలైట్.
అసలు ఎంత బాగున్నాయో ఈ ప్రింట్స్, చాలా బాగున్నాయి.
సఖీ నుంచి that colours of life నుంచి వీడియో వస్తుందంటే చూసే వాళ్ళు కలర్ఫుల్గా ఉండాలి కదండి.
ఇది ఇంకా బాగుంది. కలర్ఫుల్ గా ఉండాలి కదా.
అందులో చాలా గ్యాప్ తీసుకుని వచ్చింది ప్యాట్నీ సెంటర్ నుంచి
అవునండి, చాలా రోజులు అయిపోయింది ఇక్కడికి వచ్చి.
అది. అందుకని అదే విధంగా మీ ఊహకి ఏమాత్రం తగ్గకుండా ఫిఫ్టీన్ నైంటీ ఫైవ్లోనే ఇంత మంచి కలర్ కాంబినేషన్స్ అనమాట. జనరల్గా ప్యాట్నీ ప్యూర్ లెనిన్లో కొన్ని మాత్రమేనండి.
మంచి ప్యూర్ లెనిన్ లో.
ఇంకా స్టోర్కి వచ్చారంటే నెంబర్ ఆఫ్ ఉంటాయి ఇలాంటి. వీడియో ఏంటంటే లెంత్ పర్పస్ కొన్ని కొన్ని మాత్రమే చూపించగలుగుతున్నాం. నెక్స్ట్ చూసామంటే మనకి మంగళగిరి అంటున్నారు, నారాయణపేట అంటున్నారు, కొంతమంది వచ్చేసరికి ఇప్పుడు ఉరవకొండ పట్టు అని పెట్టారు మేడం.
ఉరవకొండ పట్ట.
ఉరవకొండ పట్టు ఉరవకొండ పట్టు ట్వంటీ వన్ నైంటీ ఫైవ్లో అసలు కలర్స్ కాంబినేషన్ చూస్తే శారీస్లో that కాటన్స్లో ఇన్ని కలర్స్ ఉన్నాయి అనే టైప్లో ఉంటుంది అనమాట.
ఆహా.
అసలు
పళ్ళు బ్లౌజ్ ఒక్కసారి చూద్దాం. ఇది పళ్ళు, బ్లౌజ్ అయితే ఇట్లా కాంట్రాస్ట్.
ఇలా వస్తుంది.
అంటే ఇంకా అన్నింటికి బార్డర్ కలరే బ్లౌజ్. అది ఒక్కటి చూసుకోండి.
అసలు కలర్స్ చూసారంటే twenty one ninety five twenty colours ఉన్నాయండి.
ట్వంటీ వన్ నైన్టీ ఫైవ్ అండి ఇది. ట్వంటీ కలర్స్ ఉన్నాయి, అసలు బాగున్నాయి.
అది టూ థౌజండ్ వన్ నైంటీ ఫైవ్కి ట్వంటీ కలర్ మ్యాచింగ్ అనమాట.
ఓకే, చూడొచ్చు.
కలర్ మ్యాచింగ్ కూడా చూసారంటే దేనికి అదే హైలైట్. వీడియో కనుక ఎక్కడైనా స్కిప్ చేశారంటే ఐటమ్ మిస్ అయిపోతారు, కలర్ మిస్ అయిపోతారు. ఏదన్నా కలర్ నచ్చింది అనుకోండి ముందు సబ్స్క్రైబ్ చేయండి, గుర్తుండిపోద్ది.
<laughs>
కలర్ కాంబినేషన్ కూడా చూడండి.
బాగున్నాయండి, చాలా ఉన్నాయి కలర్స్. ట్వంటీ కలర్స్ ఉన్నాయన్నారు కదా. సో
ట్వంటీ వన్ నైంటీ ఫైవ్కి ట్వంటీ కలర్స్ మ్యాచింగ్ అనమాట. సఖీకి పేరుంది కదండి, క్వాలిటీతో పాటు క్వాంటిటీ కూడా ఇస్తుందని చెప్పండి.
ఇంకొకటి ఉంటే ట్వంటీ వన్ అయ్యేవి.
నెక్స్ట్ మనం చూసామంటే
సో ఇదైతే చాలా కొత్తగా కనబడుతుందండి. ఎలాంటి ఫ్యాబ్రిక్ ఇది?
అంటే ఫెస్టివల్ సీజన్లో ఫెస్టివల్కి ఆఫర్ ఇస్తుంటారు.
ఓకే, అవునండి.
మనం క్రియేటర్స్ కదండి, ఫ్యాబ్రిక్ ఇంట్రడ్యూస్ చేస్తూ ఉంటాం.
ఆహా, ఫ్యాబ్రిక్ నిజ అదైతే నిజమేలేండి.
అది
ఎందుకంటే జిల్మిల్ జార్జెట్ అనగానే ఒక వచ్చేసింది అందరికి. ఇది దీని గురించి చెప్పండి. అంటే నాకు చూడడానికి పట్టు చీరలా కనబడుతుంది, చాలా లైట్ వెయిట్ ఉంది.
ఇది కోయంబత్తూర్ మేడం. కోయంబత్తూర్ నుంచి పెరియపాలెం రూట్లో వస్తుంది అనమాట. విలేజ్ విలేజ్ సైడ్ వస్తుంది ఎగ్జాక్ట్గా చెప్పాలంటే.
ఆహాహా, ఓకే.
ఇది మనకి ఫ్యాబ్రిక్ వచ్చేసరికి సీకో అండ్ సిల్క్ బేస్. జనరల్గా సీకో పట్టు అంటే కామన్గా అందరూ తెలుసు, కానీ మీరు చూసారంటే కంచి పట్టు వేరు ఉంటుంది, ఆర్ని పట్టు వేరు ఉంటుంది.
అవును.
ఈ పెరియపాలెం డిఫరెంట్ ఉంటుంది అనమాట.
పెరియపారం, పెరియపాలెం అవును, కోయంబత్తూర్ అన్నారు కదా, తమిళ్ రావాలా ఇప్పుడు మీకు?
పెరియపాలెం పెరియపాలెం అవునండి. తమిళ అలా ఏముండదు, చీర చూస్తే ఆటోమేటిక్గా వచ్చేస్తుంటది. కలర్స్ కూడా చూసామంటే మంచి ట్రెడిషన్లో సౌత్ టేస్ట్ అండి. కలర్స్ మ్యాచింగ్స్ కూడా చూసామంటే
కానీ నిజంగా సౌత్ టేస్ట్ అంటేనే ఒక ఒక కళ కళ వచ్చేస్తుంది.
వైబ్రో వైబ్రేషన్ ఉంటుంది అంతే. ఎందుకంటే పట్టు చీరకి ఏమాత్రం తగ్గకుండా అసలు the best ఆప్షన్లో
బాగుందండి ఇది రెడ్ అండ్ గ్రీన్. అవును, ప్రైస్ చెప్పలేదు మీరు.
Two six nine five.
Two thousand six ninety five rupees.
అది Sari గ్రాండ్గా ఉంది, కలర్స్ బాగున్నాయి అని చెప్పని ప్రైస్ మార్చే store కాదండి.
Excellent excellent
ఇప్పుడు కూడా మన ట్యాగ్ ప్రైజే మన ఆఫర్ ప్రైస్ తెలుసు కదా.
offer price tag line పెట్టేశారు అట్లా.
సఖీ అంటేనే క్వాలిటీతో పాటు క్వాంటిటీ కూడా ఇస్తుంది.
క్వాంటిటీ
వీడియోలో కింద కామెంట్ చేసే వాళ్ళకి కలర్స్ కనబడలేదని చక్కగా స్లోగా చూసుకోండి, ఎందుకంటే దేనికదే హైలైట్ వస్తుంటాయి.
మేము ఫాస్ట్ ఫార్వర్డ్ లో చూపిస్తాము, స్లో స్లోగా పెట్టుకొని చూసుకోండి.
ఇలానే కదా మేడం, ఇలా నెంబర్ ఆఫ్ ఉంటాయి. స్టోర్లకు వస్తే ప్రింటెడ్లో కూడా అది
ఇప్పుడు ఇవేం చూపిస్తున్నారు?
ప్రింటెడ్లో టస్సర్లో డిజిటల్ ప్రింట్స్ అనమాట.
ఓకే,
ఇలా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉంటాయి, జస్ట్ కొన్ని మాత్రమే చూపించగలుగుతున్నాము.
సో నేను ఇంకా చాలు అనే వరకు సురేష్ గారు చూపిస్తూనే ఉంటారు అనమాట. సో చూసారు కదా, చాలండి, చూసారా అన్ని చూపించాలని నెక్స్ట్ ఎపిసోడ్ లో చూపిద్దాం ఉండండి.
డన్ మేడం,
ఎందుకంటే ఎక్కువ లెంత్ అయితే కూడా వాళ్ళ కొంచెం నెట్ కూడా వాళ్ళది కూడా కొంచెం పొదుపు చేయాలి మనం.
done madam.
So చూసారు కదా, డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ అండి, అన్ని బడ్జెట్ ఫ్రెండ్లీ అయితే చాలా చక్కగా చూపించారు. ఇంకేమైనా చెప్తారండి మీరు?
చెప్పేది ఒకటే మేడం, సఖి నుంచి చూసే వీడియోకి బడ్జెట్ ఫ్రెండ్లీ ఉంటుంది. కలెక్షన్ కనుక మీకు నచ్చితే వీడియోని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.
ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి.
అది అది.
సో ఇదైతే ఈ కలెక్షన్ మీకు నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోస్, మంచి మంచి వీడియోస్ చూడాలి అనుకుంటే మాత్రం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you for watching.